తో మనం నడుస్తాం. మన పోరాటము నిరంతరము అద్భుతమైన పోరాటం. మన పోరాటంలో అనేక ద్వారాలు తెరవబడతాయి. దేవుడు మౌనంగా లేడు, మనల్ని సిద్ధం చేస్తున్నాడు, యుద్ధానికి సిద్ధం చేస్తున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. దేవుడు వాక్యం మన హృదయంలో ఉందనుకోండి, మనకి లేమి ఎప్పుడూ ఉండదు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీతి అనే మైపుతో, సత్యమనే మార్గములో, అయా విశ్వాసమనే డాల్లో మేము యుద్ధం చేస్తున్నామయ్యా. అద్భుతమైన యుద్ధము మాకు నేర్పించావు, బలపరిచావు, స్థిరపరిచావు, సిద్ధపరిచావు. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోను, లోకనాథునితోను, ప్రధానులతోనూ, అధికారులతోనూ. యుద్ధం జయించినప్పుడు మనం జయశాలిలుగా ప్రతి అడుగు ముందుకు వేసుకుంటా అద్భుతమైన ఆత్మీయులంగా తండ్రి, జయశాలిలుగా జయించే కృపను దేవుడు అనుక్షణము మనలో పెట్టాడు. సిలువెక్కి, రక్తం కార్చి, కొట్టబడి, దున్నబడి, చీల్చబడి ఆయన అద్భుతమైన ఆత్మీయునిగా, మన కాపరిగా మనల్ని బలపరుస్తూ, స్థిరపరుస్తూ, సిద్ధపరుస్తూ, దేవుని ప్రేమ మనలో ఇస్తూ అద్భుతమైన కృపను అనుగ్రహించిన దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.